శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
కాబట్టి హాస్య ప్రసంగాలచే స్వార్థంబే పరమార్థమై చెడుదురి స్వార్థ ప్రజల్ శంకర. ఇంత కష్టపడి సంపాదించాను, కొడుకు ఏం చేసేస్తాడో భయం. కాబట్టి అలా పోతూ ఉంటుంది వార్ధక్యం అంతా. అయిపోయింది ఉంటుంది ఏమిటి శరీరం. ఆఖరణ ఒకానొక రోజు రానే వస్తుంది శరీరం పడిపోయే రోజు. ఆ పడిపోయే రోజు వచ్చేసిన తరువాత కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నీగుచుండవో నాయనయంచు ఎచ్చు నిజ నందన నందినులైన కాని కందోగిని భస్మముల్ తొలుత దుఃఖమహంబుది సొచ్చు పత్నియున్ కాయము వీడిరారు కద చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర. శరీరాన్ని వదిలిపెట్టి జీవుడు వెళ్ళిపోతుంటే గుమ్మం వరకు వచ్చి ఆవిడ ఏడుస్తుంది, అయ్యో మా నాన్నగారిని తీసుకెళ్ళిపోతున్నారని చెప్పి పిల్లలు ఏడుస్తారు తప్ప నీ శరీరమే నీటి నీతో రాదు. నిక్కమాదే హంబు నీటిపై బుగ్గ, ఇదో నీటి మీద బుడగ. కాబట్టి ఏది వచ్చేది వచ్చేది ఏమి ఉండదు. ఆఖరికి ఏం వస్తాయి? నువ్వు చేసిన కర్మం పుణ్యం ఈ రెండే వస్తాయి. ఏ పుణ్యం చేశావో ఏ పాపం చేసావో వాటిని సంచిలో పట్టుకుని వెళ్ళిపోతూ ఉండడమే. కాబట్టి మనిషి జీవితం ఈ ఇలా గడిచిపోయేటటువంటి ప్రక్రియలో ముసలితనం అనేటటువంటి మొదటి దౌర్భాగ్యం వచ్చి తీరుతుంది. మరి ఇవన్నీ మీరు ఇలా చెప్తున్నారు కదా, మరి నామం అలా లేదుగా. దౌర్భాగ్య తూలవాతూలా అని ఉంది, గాలి పెనుగాలి దూది పింజన ఎగరగొట్టినట్టు ఇవన్నీ పోగొడుతుందని నామం ఉంది. మీరేమో మమ్మల్ని భయపెట్టి చంపేసి పద్యాలన్నీ చదివేస్తున్నారు. అదేంటి ఆ నామం చెప్పడం మాని ఇవి చెప్తున్నారేమిటి అంటే, నేను మీతో ఒక మాట మనవి చేయడం కోసమే ఇంత దూరం వస్తున్నాను. జాగ్రత్తగా నేను ఒక ప్రశ్న వేస్తాను, మీరు జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయండి. ముసలితనం ఎప్పుడు దౌర్భాగ్యం? ముసలితనానికి భయపడితే. ముసలితనం వరం అని మీరు స్వీకరించగలిగారనుకోండి, మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టగలదా? ఎన్ని అనుభవాలు చూశాను, ఎంత అర్చన చేశాను, ఎన్ని మాటలు నా ఓపిక ఉండగా సర్వేశ్వరుణ్ణి దర్శించుకున్నాను. ఇప్పుడు హాయిగా భగవంతుడి దయ వల్ల అక్కడికొస్తారా ఇక్కడికొస్తారా అని ఎవరు అడగరు. ఎందుకంటే పెద్దవారు అయిపోయారు, ఆయన రాలేరు. అమ్మయ్యా, దీనివల్ల హాయిగా ఇంట్లో కూర్చుని అనుష్ఠానం చేసుకుంటున్నాను, దీనివల్ల సుఖంగా ఇంట్లో కూర్చుని ఇప్పటికీ నేనైనా చదువుకోవాలంటే చదువుకుంటున్నాను. పాపం ఆయన రాత్రి అయితే తొమ్మిది అయితే పడుకుంటారు, పెద్దవారు కదా అని రావట్లేదు. ఒంట్లో ఓపిక ఉన్న రోజుల్లో పన్నెండింటికి కూడా ఫోన్ కాల్సే హాయిగా ఉంది నా ప్రాణం. ఇప్పుడు మిమ్మల్ని ముసలితనం ఏమైనా బాధ పెట్టగలదా?
ముసలితనం వచ్చి తీరుతుంది, మీరు అంగీకరించారు, మిమ్మల్ని ఏమైనా చేస్తుందా? మీరు ఆలోచించండి. నేను సినిమాకి వెళ్ళానండి, ముప్పై రూపాయలు ఎట్టి కొన్నాను టికెట్, చాలా బాగుంది సినిమా. అయితే సినిమా అలా నేను ఆనందిస్తున్నాను అంటే సినిమా అయిపోతోంది అని కూడా గుర్తే కదా. అంతేకాని సినిమా చాలా బాగుందని అలాగే ఉంటారండి బతికున్న వాళ్ళును, అలా ఏమి ఉండరు, వెళ్ళిపోతుంది అంతే, సినిమా అయిపోతుంది, వెళ్ళిపోతారు ఇంటికి. ఓ పాట బాగుంది మీకు, అలా వింటున్నారు, అయిపోతుంది పాట. మీరు మామూలు స్థితిలోకి వచ్చేయాలి. మీకు బాగున్నదేది అలా ఉండిపోదు, అయిపోతుంది. కానీ దాని ప్రజ్ఞ లోపల పెట్టుకోవాలి. పెట్టుకుంటే వృద్ధాప్యం మీకు ఏ విధంగానూ దౌర్భాగ్యం కాదది. వృద్ధాప్యం పంట, వృద్ధాప్యం ఒక గొప్ప వరం. ఒక్క భీష్ముడి లాంటి తాతగారి ఇంట్లో ఉన్నాడు అనుకోండి, భీష్మాచార్యుల వారిలాగా మహాభక్తుడై చక్కగా ఇంట్లో ఉండి ఎప్పుడూ తృప్తితో ఉంటూ సంతోషంగా హాయిగా తాను భగవద్ధ్యానం చేసుకుంటూ మంచి మాటలు అవసరమైనప్పుడు మాట్లాడుతూ తాను ఎప్పుడూ మౌనంగా ప్రశాంతంగా జీవితం గడిపేటటువంటి వ్యక్తి ఉండి, నాకెందుకమ్మా అవన్నీ నాకు పడతాయా తల్లి, నా నా కోసం అంత శ్రమ పడకు, నాకు అవన్నీ అక్కర్లేదమ్మా, ఏదో ఇంత పిండి చేయి చాలు, నువ్వు ఏదో చక్కగా ప్రసంగం వినడానికి వెడుతున్నావు తల్లి, నువ్వు హాయిగా వెళ్ళిరా అని కోడలకు ఒక మంచి మాట చెప్పి, నువ్వు వెళ్ళొచ్చేయమ్మా, నువ్వు కంగారు పడకు, ఇంత పిండి ముద్ద అక్కడ పెట్టు చాలు, నేను కాస్త మజ్జిగ పోసుకు తిని పడుకుంటాను, నేను ఇప్పుడు రాలేను తల్లి, పెద్దవాడిని అయిపోయాను కదా, నువ్వు మాత్రం వెళ్ళిరా, నేను ఇంట్లో ఉంటాను అని మీరు అనగలిగారు అనుకోండి, ఏమిటి మీకు బెంగ వృద్ధాప్యం గురించి? అయితే మీరు నన్ను ప్రశ్న ఇయ్యచ్చు, ఏమండి మరి వాళ్ళు పురాణాలకు వెళ్ళారు, మేము నువ్వు వెళ్ళగలిగిన రోజుల్లో నువ్వు ఎందుకు వెళ్ళలేదు చెప్పు. అది తప్పు. ఆ స్థితి పోగొట్టుకోకు. పోగొట్టుకుని ఏడవమని ఎవడు చెప్పాడు? నీకు ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు ఈశ్వరుడు నీకు శరీరం ఇచ్చింది ధర్మ సాధనంగా ఇచ్చాడు. నీ ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు నువ్వు పుణ్యం చేసి తీరాలి. నీ ఒంట్లో ఓపిక ఉండగా నీ మనసు పెట్టి నువ్వు ఈశ్వరుణ్ణి సేవించి ఉన్నది నిజమైతే నీ వృద్ధాప్యంలో నీ శరీరం కదలట్లేదని నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేనే ఉన్నానండి, ఈశ్వరుడు నాకు ఆయుర్దాయం ఇచ్చి నాకు ఎనభై ఐదేళ్ళు వచ్చాయనుకోండి. నాకు ఎనభై ఐదేళ్ళు వస్తే అప్పటికి మునిమనోడు కూడా పుట్టేస్తాడేమో. అప్పుడు నా మనవడు నా దగ్గరికి వచ్చి, తాతగారండి తాతగారండి మీరు నన్ను ఎన్నో మార్లు తిరుపతి తీసుకెళ్తుండేవారు, నాన్న తాతగారండి మీరు నాతో తిరుపతి రండి అన్నాడు అనుకోండి. ఒరే నాన్న, ఎనభై ఐదు సంవత్సరాల వయస్సు వచ్చేసింది, నేను తడబడిపోతుంటాను, నేను ఏమి రాగలనరా తండ్రి, మీరు వెళ్ళిరండి తిరుపతికి సంతోషంగా, నేను ఇంట్లో ఉంటాను అని చెప్పి నేను మా అబ్బాయిని, మా మనవణ్ణి, ముని మనవణ్ణి అందరినీ పంపించాను అనుకోండి. పంపించి నేను ఇంట్లో కూర్చుని మర్నాడు తెల్లవారకట్ట స్నానం చేసి పూజా మందిరంలోకి వెడుతూ, ఓ ఈ పాటికి మా అబ్బాయి వాళ్ళు తిరుపతి వెళ్తుంటారు, ఈ పాటికి గుళ్ళోకి వెడుతుంటారని నేను అనుకున్నాను అనుకోండి. అనుకున్న ఉత్తర క్షణంలో నా మనస్సుతో నేను వెంకటాచలంలోకి వెళ్ళిపోగలగాలి. నా మనవడి ఈ ప్రశ్న వేస్తుంటాడు, వేస్తూ ఉంటే నా కొడుకు వాడికి ఇలా జవాబులు చెప్తూ ఉంటాడు అని ఏదో ఇది శంఖనిధి, ఇది పద్మనిధి, నాన్న ఇది గోపురం, అది వెంకటేశ్వరుడు, ఇది గుణపం, ఇది రంగనాయకుల మంటపం, ఇది తిరుమల రాయ మంటపం, ఇది అచ్యుతరాయల వారు, ఇది కృష్ణదేవరాయల వారు, ఇది పూల బావి, ఇది ఇదిగో ఇక్కడే చూసావా తల్లి యశోదమ్మ ఇప్పటికీ కూడా వకుళమాతగా ఉంది అని నా కొడుకు ఈ పాటికి ఆ గుళ్ళో అంతా తిరుగుతూ ఉంటాడు, ఇదిగో వెంకటేశ్వరుణ్ణి ఇలా దర్శనం చేస్తాడు, ఆనందనిలయం ఇలా ఉండి ఉంటుంది అని నేను ఊహ చేస్తున్నాను అనుకోండి. నా మనసు బలంగా ఉండి నా మనసు జవంతో ఉంటే నేను వెళ్ళకపోయినా నేను వెంకటాచలంలో దర్శనం చేయగలను నా కొడుకుతో మనవడితో పాటు. కానీ నా ఒంట్లో ఓపిక ఉండగా నేను వెళ్లకుండా నాకు ఎనభై ఐదేళ్ళు వచ్చిన తర్వాత ఒరే నన్ను తీసుకెళ్ళండి రా అంటే, నాన్నగారండి నాదే ఆర్ఏసి, మేమే మీరేమో కన్ఫర్మ్ అవ్వకపోతే కూర్చోలేరు, మీరు ఎక్కడ రాగలరు నాన్నగారండి అంటే ఇంకా నేను అక్కడి నుంచి వాళ్ళని శాపనార్థాలు ఎట్టి మీ యాత్ర భ్రష్టమైపోవుగాక అని ఏడుస్తూ తిట్టుకుంటూ నన్ను తీసుకెళ్ళరండి నీ పక్కింటి వాళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి ఆ కోపంలో అత్తన్నేసి ఇత్తన్నేసి కిందడిపోయి మీదడిపోయి ఇప్పటికీ ఉంటారు కొంతమంది వృద్ధులు. నేను ఏ వృద్ధుణ్ణి నిందించమని నేను చెప్పట్లేదు, కానీ నేను యథార్థాన్ని మాట్లాడుతున్నాను. వాళ్ళు తరించరు, ఇంకోళ్ళని తరించనివ్వరు. రాక్షసత్వం అంతే, కేవల రాక్షసత్వం. వాళ్ళకు ఓపిక ఉండగా వాళ్ళు చేసుకోలేదు, వాళ్ళ ఓపిక తగ్గిపోయిన తర్వాత కనీసం వాళ్ళ పిల్లల్ని చేసుకోనివ్వరు. అలా ఉండవద్దు, అది దౌర్భాగ్యం అని చెప్తోంది శాస్త్రం. అలా బతకద్దు ముసలివాడిగా. నువ్వు వృద్ధాప్యాన్ని వరంగా బతకడం నేర్చుకో, పెద్దరికాన్ని తెచ్చుకో. చక్కగా నువ్వు ఏ చిన్నది చేసి ఉన్నావో అది జ్ఞాపకానికి తెచ్చుకో. నీకు ఏ పాటి కనపడుతుందో ఆ పుస్తకం చదువుకో, నీకు ఏ పాటి తెలుసో ఆ మాటలు మాట్లాడుకో, నీకేమొస్తే చదువు. రామా నీకు రాదా? రామకోటి రాయి చాలు. నేను ఒక విషయం విని ఆశ్చర్యపోయాను. నా దగ్గరికి ఒక ఆయన ఒకప్పుడు వచ్చారు. వచ్చి ఆయన అన్నారు, నేను శ్రీరామాయణాన్ని అనేక మాటలు ప్రవచనం చేశాను కోటేశ్వరరావు, నా దగ్గర నేర్చుకున్నారు కూడా ఉపదేశం చాలామంది. నేను మీరు చెప్పిన రామాయణం క్యాసెట్స్ కూడా విన్నాను, చాలా సంతోషించానని పెద్దలు మహానుభావుడు వారు నాతో మాట్లాడుతూ అన్నారు. నా భార్యకి ఏమీ తెలియదండి, అమాయకురాలు. ఆమె నాతో ఒక మాట అంది, మీరు ఎన్నో మార్లు రామాయణ ప్రవచనం చేశారు, మన పెళ్ళయినప్పటి నుంచి ఇప్పటికి మీరు ఇంత వృద్ధులైపోయి కూడా రామాయణం చెప్తూనే ఉన్నారు, మీరు ధన్యత పొందారు రామాయణం చెప్పుకుని. కానీ రామాయణం చెప్పడం నాకు రాదు, రాకపోతే నేను ఒక పని చేస్తున్నాను అని నా భార్య నాకు కొన్ని పుస్తకాలు చూపించిందండి. తెల్ల కాగితాల పుస్తకాలు తెప్పించుకుని వాల్మీకి రామాయణాన్ని దగ్గర పెట్టుకుని ఒక్కొక్క శ్లోకం చూస్తూ ఒక్కొక్క శ్లోకం రాసేస్తూ ఇరవై నాలుగు వేల శ్లోకాలు మళ్ళీ నేను పుస్తకాల్లో రాస్తానంతే.
ఏమిటి ప్రయోజనం? రామాయణాన్ని రాసుకున్నారు. సమయం ఏమైంది? రామాయణాన్ని మళ్ళీ తిరిగి రాయడంలో వినిమయం అయిపోయింది. అందుకని ఇక్కడికి వస్తాను అక్కడికి వస్తాను ఏం అడగదు ఆవిడ. ఆవిడికి ఖాళీ ఉంటే సంస్కృతంలో ఉన్న రామాయణ శ్లోకాన్ని తెలుగులో రాసుకుంటూ ఉంటుంది. ఇరవై నాలుగు వేల శ్లోకాలు మా నాయనమ్మ ఓపికన్న రోజుల్లో వృద్ధాప్యంలో ఇలా రామాయణాన్ని మళ్ళీ ఈ పుస్తకాల్లో రాసిందని చెప్పి ఆ పుస్తకాలు అక్కడ పెట్టుకోవాలన్నమాట మనవలు. ఆవిడ అలా తరించిపోతున్నారు. మనిషి తరించాలనుకుంటే వృద్ధాప్యం ఎందుకు అడ్డయింది? వృద్ధాప్యాన్ని నువ్వు బరువు అనుకుంటే నీకు అడ్డయింది. వృద్ధాప్యం అడ్డేం కాదు, వృద్ధాప్యం బరువేం కాదు. వృద్ధాప్యం మనిషి పండడానికి హేతు. అసలు మీకు ఇంకా యథార్థం చెప్పాలంటే భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం. ఎందుకో తెలుసా అండి? ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఉదాహరణకి నన్ను మీ ఇంటికి రమ్మని అడిగారు అనుకోండి, నేను రానమ్మా కుదరదు అన్నాను అనుకోండి, మీరు నొచ్చుకుంటారు. చూసావా ఇన్ని మాటలు అడిగినా వాడు వచ్చాడు కాదంటారు. ఇదే నాకు తొంభై ఏళ్ళు వచ్చాయనుకోండి, ఈశ్వరుడు నాకు ఈ పాటి ఓపిక ఇచ్చి వేదిక మీద కూర్చుని నేను భగవంతుడి గురించి చెప్పాననుకోండి, మీరు నన్ను రమ్మని అడగరు. ఎందుకు అడగరో తెలుసా? తొంభై ఏళ్ళు పాపం ఇంకా ఆయన ఏదో ఓపిక చేసుకుని వచ్చి నాలుగు మంచి మాటలు చెప్పుకుంటున్నారు, పాపం ఆయన్ని రమ్మండమా, ఆయన ఏం వస్తారు, ఆయన ఏం రాలేరు కదా అని వదిలేస్తారు. ఇప్పుడు నాకు వృద్ధాప్యం వరమా కాదా? ఆ అరగంట కూడా నేను ఏమైనా చదువుకోవచ్చు, ఆ అరగంట కూడా నేను కాసేపు మంత్రానుష్ఠానం చేసుకోవచ్చు, ఆ కా ఆ అరగంట కూడా నేనేమైనా జపం చేసుకోవచ్చు కదా. కాబట్టి మీరు స్వీకరించడంలో ఉంటుంది, మీరు స్వీకరించడానికి మనసు కారణమై ఉంటుంది. మనసు జవంతో ఉంటే వృద్ధాప్యము ఎన్నడూ మీకు ప్రమాదము కాదు. దూది పింజని గాలి ఎగరగొట్టినట్టు ఆ భ్రాంతిని మీకు పోగొట్టేస్తుంది. ఒకటి ఇది నాకు వరం అనిపిస్తుంది అంతే వృద్ధాప్యం. నేను ఒకానొకప్పుడు శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారిని చూడడానికి వెళ్ళాను. అయితే అప్పటికి వారికి నరు నడుం విరిగిపోయి వారు మంచంలో ఉన్నారు. ఆ వచ్చిన వాళ్ళు ఎవరో ఒక ఆయన అన్నారు ఆయనతోటి, అయ్యయ్యో అప్పలాచార్య స్వామి, మీరు నడిచొస్తుంటే రామాయణం పుస్తకం పట్టుకుని అందరూ పొంగిపోయేవారు, ఆయన ప్రవచనానికి వచ్చేస్తున్నారని, అటువంటి వారు ఇలా మంచాన పడిపోయారా అన్నారు. ఆయన అన్నారు, తప్పు తప్పు అలా అనకు, నేను అలా నడుము విరిగి మంచాన పడిపోవడం ఏమిటి? ఈశ్వరుడు అన్నాడు, ఏమిరా నీకు ఒంట్లో ఓపిక ఉన్నన్నాళ్ళు చాలా ఊళ్ళు తిరిగావుగా, తిరిగి రామాయణం చెప్పావుగా, ఎప్పుడూ తిరిగే చెప్పాలా? ఇప్పుడు మంచంలో కూర్చుని హాయిగా ఆలోచించుకోలేవా? నిన్ను ఎవరు రాని విసిగించకుండా రావడానికి వీలు లేకుండా చేశాను. ఆ రోజుల్లో అబ్బా నాకు టైం లేదు, నాకు టైం లేదు, నాకు టైం లేదు అనేవాడివిగా, ఇప్పుడు బోల్డ్ అంత టైం ఇచ్చాను, కూర్చుని రామాయణం నీలో నువ్వు స్మరించుకుని పొంగిపోలేవా? నిన్ను చూడ్డానికి వచ్చిన వాళ్ళతో రామాయణం చెప్పలేవా? ఏం రామాయణం చెప్పడానికి నువ్వు వెళ్ళాలా? రామాయణం వినేవాడు వాడు వస్తే చాలా, వాడికి చెప్పలేవా అని ఈశ్వరుడు నాకు ఇంత వరం ఇచ్చాడండి, కాబట్టి నాకేం బాధ లేదు, సంతోషంగా ఉన్నాను నేనన్నారు. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యైవ. ఇబ్బంది అంతా ఎప్పుడు వస్తుందంటే మీ మనసు ఘర్షణ వైపు కడితే వస్తుంది. నేను పొద్దున్న వస్తూ మా దొరగారితో అదే అంటున్నా దాని గురించి.
జరిగి తీరేదాన్ని జరగదని మీరు అడ్డుపెట్టే ప్రయత్నం చేయకూడదు. అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. అలాగే మీ శరీరము జర్జరీభూతం అయిపోకుండా మీరు దేని చేత ఆపలేరు. వచ్చేస్తుంది వృద్ధాప్యం, సంధిబంధములు సడలిపోతాయి. ఈ లోగా చేయవలసింది ఏమిటంటే మనసుని జవంతో నింపాలి. ఒంట్లో ఓపిక దేనికి పనికి రావాలంటే మనస్సు ఉత్సాహం చచ్చిపోకుండా నిలబెట్టడానికి శరీర బలం పనికి రావాలి. మీరు చేసింది మీకు గుర్తొస్తూ ఉండాలి, గుర్తొచ్చి మీరు పొంగిపోతుండాలి. ఆనాడు అలా చేయగలిగాను, ఈశ్వరానుగ్రహం అని అది తలుచుకుని మీరు పొంగిపోతూ సంతోషపడిపోతూ మీలో మీరు నవ్వుకుంటూ, మీకు పుస్తకం అక్కర్లేదు, మీ కళ్ళు కొద్దిగా వెలుతురు తక్కువైతే చూడలేని స్థితికి బెంగేం లేదు, అన్నీ మీ యందే ఉన్నాయి. మీరు అలా పడుకుంటే రామాయణం అంతా కంఠగతం, మీరు రామాయణాన్ని చదువుకుని పొంగిపోతారు. మీకు భాగవతం కంఠగతం, భాగవతం పద్యాలు చదువుకుని మీలో మీరు పొంగిపోతారు. ఒక సన్నివేశం కంఠగతం, మనవడు చదువుకుంటూ చదువుకుంటూ పద్యం తప్పు చదివాడు, తప్పు నాన్న అలా చదవకూడదు, ఆ పద్యం ఇది అని పుస్తకం లేకుండా అక్కడ పడుకుని మీరు భాగవతం గురించి మాట్లాడతారు. ఇప్పుడు చెప్పండి, ఏమి మీకు వృద్ధాప్యం ఏం చేయగలిగింది మిమ్మల్ని? ఆ వృద్ధాప్యం అనేటటువంటిది దౌర్భాగ్యము కాకుండా దూది పింజలా ఎగరగొట్టింది అమ్మవారు. ఎప్పుడు మీ మనస్సుని మీరు దాని వేపుకి వ్యతిరేక కోణంలో వెళ్లకుండా మీరు అంగీకరించి నిలబడగలిగితే వస్తుందండి వృద్ధాప్యం. ఏమిటి భయం అనగలిగితే వస్తుందండి మృత్యువు, దానికి భయం ఏమిటి? రాత్రి అయింది పగలొస్తుంది నమ్ముతున్నారా లేదా? పొద్దున్న తిన్నారు రాత్రి కూడా తింటాను ఆకలేస్తుందని నమ్ముతున్నారా లేదా? ఇప్పుడు ఊపిరి తీశారు ఉత్తర క్షణం మళ్ళీ విడిచి తీస్తానని నమ్ముతున్నారా లేదా? ఎందరో చచ్చిపోయారు, ఇది కూడా చచ్చిపోతుంది నమ్మాలి. నేను చచ్చిపోనని అంటే ఘర్షణ ఏమవుతుందంటే దానికోసం వెంపర్లాట మొదలవుతుంది. కానీ అలా జరగదు, అది సత్యం. జాతస్య హిద్రువో మృత్యు, వెళ్ళి తీరాలి శరీరం అన్నది. లేవు, ఎందరో మహాత్ములు నడిచారు భూమి మీద. త్యాగరాజస్వామి నడిచారు, శరీరం ఉందా? అన్నమయ్య నడిచారు, ఉందా? శంకర భగవత్పాదులు నడిచారు, ఉందా? మధుసూదన సరస్వతి నడిచారు, ఉందా? మహానుభావుడు నడిచే దేవుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి, ఉందా శరీరం? వెళ్ళిపోయాయి శరీరాలు. అన్ని శరీరాలు వెళ్ళిపోయినప్పుడు నా శరీరం ఎందుకు వెళ్ళదు? ఇది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది వెళ్ళిపోయే లోపల నేను చక్కబెట్టాలంతే. దీపం ఉండగా ఇల్లు చక్కబెడతాను. ఉన్నంతసేపు ఆఖరి నిమిషం వరకు నేను చెయ్యగలిగింది చేసుకుంటూ ఉంటాను. ఇది ఉండడం అసత్యం, ఉండదు. మీరు ఈ సత్యాన్ని జీర్ణం చేసేసుకున్నారనుకోండి, జీర్ణం అయిపోయింది అనుకోండి, చాలా తేలికగా మీరు శరీరం పడిపోవడాన్ని కూడా అంగీకరించి ఉండగలరు.
ఆఫీస్కి వెడితే సాయంకాలం ఇంటికి వెళ్ళిపోతానన్నది ఎంత నమ్మకమో, సినిమాకి వెడితే మళ్ళీ సినిమా అయిపోతుందని ఎంత నమ్మకమో, ప్రవచనానికి వెడితే కొంత సమయం తర్వాత ఆపు చేస్తారన్నది ఎంత నమ్మకమో, కాసేపటి తర్వాత ఏకాంత సేవ అయిపోతుంది ఎంత నమ్మకమో, ఒకానొకనాడు ఈ శరీరం పడిపోతుంది అంత నమ్మకం. ఇది జీర్ణం అవ్వాలని చెప్తోంది శాస్త్రం. జీర్ణం అవ్వాలి నీకు. ఎందుకని? ఇది మారుతుంది, దీని మార్పులు చూస్తున్నది ఒకటి మారదు, అది సత్యం. లోపల ఏది చూస్తోందో అది నేను. ఇప్పుడు నువ్వు బతికేసావంతే. చూడబడుతున్నది మారుతున్నది, ఇది ఉండదు, ఇది సత్యం. మనం ఏం చేస్తామంటే దాన్ని మారుస్తాం. కొంచెం పట్టుకోండి, అంటే నేను జ్ఞానినైపోయాను కాదు, నేను మీ అందరికన్నా అట్టడుగునున్నవాడిని, అందుకని బాగా తెలిసివి, లేకపోతే ఎలా తెలుస్తాయి? ఇది పడిపోవాలి కానీ ఇది ఉండాలంటాం. లోపలది పడిపోదు, కత్తి చేత నరకబడదు, అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు, వాయువు చేత కొట్టబడదు. అసలు అది ఉందని మనం అంగీకరించాం. అది ఉంటుంది, అది నేను, ఇది పోతుంది, ఇది నేను కాదు అన్నాడు అనుకోండి వాడు జ్ఞాని. ఇది ఉండాలి అన్నాడు అనుకోండి వాడు అజ్ఞాని. ఇది ఉండాలంటాం. ఇది ఉండాలనేటప్పటికి వచ్చేసింది అంతే సమస్య. ఇది ఉండాలనేటప్పటికి ఇంక ఇక్కడి నుంచి అల్లరి మొదలు. ఇది అంటూ ఉంది కాబట్టి దీనికి రోగము అంటూ వచ్చి తీరుతుంది. మరి ఇది వచ్చిందే సుఖ దుఃఖాలు ఎలా ఇవ్వాలండి? దీనివల్లే ఇవ్వాలి. సుఖం దుఃఖం ఇవ్వడానికి ఇంకోటి లేదు. ఏడిపించాలి అని ఈశ్వరుడు చేసిన పాప ఫలితం ఇప్పించాలి అనుకున్నాడు అనుకోండి, మోకాలి మధ్యలో ఓ కురిపేయించడమే. ప్రవచనం చేసేటప్పుడు చస్తాడు చెమట పట్టి, ఆ ఉప్పు తగిలి మంట పెడుతుంటే నిప్పెడుతుంటే. కాబట్టి ఏం చేయాలి? పాపం అనుభవింపజేయాలంటే దీనికి ఒక పుండు పుట్టించడమే. కాబట్టి ఇప్పుడు రోగము, అమ్మయ్య నా పాపం పోతోంది, ఆ రోగం వల్ల, రోగం అనే బాధ చేత నా పాపం పోతోంది. వాడిని రోగం ఏం చేసింది? ఇంకా వాడిని రోగం ఏం చేయలేదు, వాడు పొంగిపోతున్నాడు రోగానికి. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి జ్వరం వచ్చింది ఒకసారి.